నిజంగా మీ పిల్లలు చాలా అదృష్టవంతులు. పనికిరాని వస్తువులన్నీ కొనిస్తున్నాం, గాడ్జెట్స్ ఇచ్చేస్తున్నాం, మొబైల్స్, ల్యాప్టాప్లు ఇవన్నీ కూడా ఇచ్చేస్తున్నాం. ఇవ్వడం వల్ల పిల్లలు పాడైపోతున్నారు.
హలో పీపుల్, ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? రండి చూపిస్తాం. ఇదిగోండి, నేను, మా చిన్నోడు, మా ఆవిడ, మా పెద్ద బాబు, మా బావగారు, మా చెల్లెలు అందరం కలిసి మా పెద్ద అబ్బాయిని విశాఖపట్నం బ్రాంచ్ నుండి ఇక్కడ రాజమండ్రి తిరుమలలో జాయిన్ చేయడానికి వెళ్తున్నామండి. అవునండి, నిజం. సో ఇది మీకు అనిపించవచ్చు, తిరుమల ఏంటి అక్కడ విశాఖపట్నంలో మంచి మంచి ఎడ్యుకేషన్స్ ఉన్నాయంటే, మా వాడు చదవనని పట్టు పట్టుకున్నాడండి. దానికోసమని ఇక్కడ తిరుమలకు జాయిన్ చేద్దామని, ఇక్కడ ఒక బెస్ట్ డిసిప్లిన్ school అంటే తిరుమల అని విన్నాను. దానివల్ల ఇక్కడ జాయిన్ చేయడానికి వచ్చాం. సో ఇదైతే మనకి తిరుమల రాజమండ్రి బ్రాంచ్ అండి. సో చూడండి, ఈ అసలు జనం చూసి నేను ఫస్ట్ అయితే ఆశ్చర్యపోయాను, ఏంటి ఇంతమంది వస్తారా అని. ఇది అవగాహన సదస్సు అండి. చాలా పేరెంట్స్ స్టూడెంట్స్తో అసలు ఎంత కోలాహలం అంటే ఇది ఇంకా చాలా తక్కువ అండి. అసలు ఇదిగోండి ఎలా ఉందో చూడండి, ఒక మేళలో ఉన్నట్టు ఉంది. ఏదో మనం మార్కెట్కు లేకపోతే మూవీకి వెళ్ళినట్టు ఈ జనం చూస్తే నాకైతే హడలైపోయింది. సో చాలా అసలు ఇంట్రెస్టింగ్ అయిన ఇది. యాక్చువల్గా చెప్పాలంటే ఇంతమంది పేరెంట్స్ ఇంచుమించు ఒక 5000 అబవ్ వచ్చి ఉంటారు. ఇంతమంది పేరెంట్స్, టీచర్స్, వీళ్ళకి అరేంజ్మెంట్స్ కూడా నార్మల్గా ఉండలేదు. అరేంజ్మెంట్స్ కూడా అసలు కిర్రాక్ అండి. చూడండి, మీకు వినిపిస్తాను ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటనేది.
అందరూ వెళ్తున్న వాళ్ళందరూ చిన్నపిల్లలండి. ఇది స్కూల్కి సంబంధించింది కాబట్టి చిన్నపిల్లలు వస్తారు. ఇంత జనాల్లో మీరు ఒకవేళ మిస్ అయితే వాళ్ళు చాలా హరీగా ఫీల్ అవుతారు, టెన్షన్ పడతారు. దయచేసి మీరు ఏ ప్లేస్లో ఇప్పుడు కూర్చున్నారో ఆ ప్లేస్ వాళ్ళకి నేను నువ్వు మళ్ళీ వచ్చేటప్పుడు నేను ఇక్కడే ఉంటాను, నువ్వు ఇక్కడికే రా అని చెప్పి వాడికి డైరెక్ట్.
ఈ పేరెంట్స్ అంతా జాయిన్ కోసమే తీసుకొచ్చారండి. దీంట్లో ఒక ఎంట్రన్స్ టెస్ట్ ఉంటుంది. సో ఎంట్రన్స్ టెస్ట్ తర్వాత వాళ్ళు ఎలిజిబిలిటీ అయినట్టయితే వాళ్ళకి వెంటనే మెసేజ్ వస్తుంది. అదే రోజు లేకపోతే నెక్స్ట్ రోజు వీళ్ళకి జాయినింగ్ ఉంటుంది.
Please give your hands.
ఆయనేనండి, ఆయనే తిరుమలరావు గారు. The whole Tirumala colleges స్కూల్స్కి మొత్తానికి డైరెక్టర్ అతను.
Ma'am Director doesn't take any pleasures and enjoyment to enjoy her status, but she takes principles, pain.
నిజంగా మీ పిల్లలు చాలా అదృష్టవంతులు. ఎంత అదృష్టవంతులు అంటే అందరికీ తెలిసిందే, తెలియని వాళ్ళు కొద్దిగా ఉండొచ్చు. అయినా ఒక్కసారి ఇంట్రడక్షన్ ఇవ్వడం నా బాధ్యత చేస్తాను. సుమారుగా 21 సంవత్సరాల వయసులో టీచర్గా అకాడమిక్ కెరీర్ నేను స్టార్ట్ చేశానండి. 21 సంవత్సరాలు, ఇప్పుడు నాకు 59, అంటే సుమారుగా 38 సంవత్సరాల నుంచి ఆల్మోస్ట్ ఎల్కేజీ నుంచి పీజీ దాకా I taught even MSc students, I taught BTech students, I taught both physics and chemistry at intermediate level for JEE Advanced, JEE Mains and NEET.
సో సుమారుగా 2 లక్షల మంది విద్యార్థుల్ని కౌన్సిలింగ్ చేయడం కానీ లేదా నా పర్యవేక్షణలో వాళ్ళు పెరగడం కానీ సుమారుగా జరిగింది ఇప్పటిదాకా నా కెరీర్లో ఈ 38 సంవత్సరాల కాలంలో. న్యూట్రిషియస్ ఫుడ్ ఇచ్చి చక్కగా మనం వండినటువంటి ఆహారాన్ని వాళ్ళకి ఇచ్చి మనం చక్కగా వాళ్ళని శారీరకంగా మానసికంగా మనం మంచిగా తయారు చేస్తే చాలా గొప్ప వ్యక్తులుగా మన పిల్లలంతా కూడా తయారవుతుంటారు. మన పిల్లల్ని పాడు చేస్తున్నాం, అటువంటి ఫుడ్స్ ఇప్పిస్తున్నాం, మనం పనికిరాని వస్తువులన్నీ కొనిస్తున్నాం, గాడ్జెట్స్ ఇచ్చేస్తున్నాం, మొబైల్స్, ల్యాప్టాప్లు ఇవన్నీ కూడా ఇచ్చేస్తున్నాం. ఇవ్వడం వల్ల పిల్లలు పాడైపోతున్నారు. మరి ఏం చేయాలి, ఏం జరుగుతుంది చూడండి. ఇప్పుడు మీలో చాలామంది ఇక్కడికి వచ్చిన వాళ్ళల్లో ఎక్కువ మంది పిల్లలు ఇంటి దగ్గర మీ మాట సరిగా వినట్లేదు, ప్రజెంట్ చదువుతున్న స్కూల్లో వీడిని కంట్రోల్ చేయలేకపోతున్నారు.
ఫైనల్గా ఎగ్జామ్ టైం అనేది 2 అవర్స్ అండి. 2 అవర్స్ కంప్లీట్ అయిపోయింది. చాలామంది పిల్లలు ఆల్రెడీ బయటకు వచ్చేసారు. మావాడి కోసం వెళ్తున్నాం, మావాడు ఇంకా రాలేదు. వచ్చాక వాడిని తీసుకొని రిసీవ్ చేసుకుని ఆల్రెడీ భోజనాలు అయితే మేము చేసేసాం. మావాడు వచ్చినట్టయితే వాళ్ళకి కూడా భోజనాలు పెట్టి ఇంకా క్లోజింగ్ అనండి. సో మీరు తిరుమలరావు గారి స్పీచెస్ విని ఉంటారు, చాలా ఎక్సలెంట్ అండి. చెప్పాలంటే యాక్చువల్గా ఈ అవగాహన సదస్సు అనేది పేరెంట్స్కి మస్ట్ అండ్ షుడ్గా అటెండ్ చేయవలసి వస్తుంది. ఇక్కడే లంచ్ అండి. అన్ని ప్రోగ్రామ్స్ అయితే చాలా బాగున్నాయి. అసలు ఎంత ఎక్సలెంట్గా ఈ ప్రోగ్రామ్ అవుతుంది అనుకోలేదు. మా వాడు వచ్చాక ఇదిగోండి వచ్చాడు. వాడికి ఎలా రాశాడు ఏంటంటే పర్వాలేదు డాడీ సెలెక్టెడ్ అని చెప్పాడు. సో ఈవినింగ్ మేము అలా ఇచ్చేసాం. ఈవినింగ్ వరకు వీడికైతే మంచి భోజనం పెట్టేసి ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే లెఫ్ట్ అయిపోయాం. కానీ ఈవినింగ్కి మాకు మెసేజ్ వచ్చింది, is eligible 45 మార్క్స్లో ఐఐటికి సెలెక్ట్ అయ్యాడని. సో మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళి వాడి జాయినింగ్ కూడా చేసేసాం ఆల్రెడీ. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి friends. Thank you people, bye.